హాయ్ అండి, నమస్తే. Welcome to Meena Garden Vlogs. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఏంటంటే ఒక మంచి వీడియో చేసుకోబోతున్నామండి. ఈరోజు వీడియో చాలా టేస్టీ టేస్టీ మల్బరీస్ మీదండి. చాలా గుత్తులు గుత్తులు అయితే చెట్టు నిండా ఉన్నాయండి మల్బరీస్. నేను వర్షం పడుతూ పడబోతుందండి, మేఘం అయితే వేస్తుంది. చూసారు కదా వెనకతలంతా మేఘం అయితే వేసిందండి. టైం అయితే ఐదే అయ్యిందండి సాయంత్రం, కానీ ఫుల్గా మేఘం అయితే వేసింది, వర్షం పడబోతుందండి. కానీ నేను మీకు వీడియో చేసి చూపించాలని ఈరోజైతే నేను ఎలా అయినా వీడియో చేయాలని అనుకున్నానండి. వాతావరణం కూడా బాగాలేదండి, విజయనగరంలో ఎక్కువ వర్షాలు అయితే పడుతున్నాయండి. నేను ఇప్పుడైతే మీకు మల్బరీస్ అయితే చూపించబోతున్నానండి, వచ్చేయండి. చాలా టేస్టీ టేస్టీ అయిన మల్బరీ పండ్లు, చాలా హెల్దీ హెల్దీ ఫుడ్ అండి ఇది. చాలా రిచ్ ప్రోటీన్స్ అయితే ఈ మల్బరీ పండ్లో ఉంటాయండి. చాలా చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన పండ్లు ముగ్గుపోయి చెట్టు నిండా ఉన్నాయండి. ఈ బ్లాక్ నెష్గా వచ్చాక ఇంకా తీయగా ఉంటాయండి. కొంచెం రెడ్ కలర్లో ఉన్నాయి అయితే పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటాయి, కానీ నలుపుగా పూర్తిగా బ్లాక్ కలర్లోకి వచ్చాక తీస్తే తింటే ఎంతో టేస్టీ అయితే ఉంటాయండి. చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంతో ముచ్చట అయితే వేసిందండి. నాకు మేడ మీదకి వచ్చి త్రీ డేస్ అయిందండి నేను. కానీ ఈరోజు ఎలాగైనా సరే మల్బరీస్ అయితే మీద వీడియో చేయాలని నేను అనుకున్నానండి. వర్షం కూడా పడబోతుందండి. నేనైనా వీడియో అయితే స్టార్ట్ అయితే చేస్తానండి. చూసారు కదా, ఇంకా నాకైతే ఆనందమే ఆనందం అండి. మా పిల్లలు కూడా ఇంకా చాలా ఇష్టపడి తింటారండి ఇవి. చాలా హెల్దీ ఫుడ్ అండి, రిచ్ ప్రోటీన్స్ అయితే ఉంటాయండి.
అలాగే ఈ మల్బరీ పండ్లు అయితే రక్తహీనతతో బాధపడే వారికి చాలా ఉపయోగపడుతుందండి. చాలా మనకైతే మంచి రిచ్ ప్రోటీన్స్ అయితే అందుతాయండి. ఐరన్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది ఈ మల్బరీ పండ్లలో. పండు ఇలా నొక్కి చూస్తే బ్లడ్ లాగా వస్తుందండి, రెడ్గా వస్తుందండి. మల్బరీ పండ్లు అయితే చిన్నపిల్లలకైనా చాలా హె మంచిదండి హెల్త్కి, పెద్దవాళ్ళకైనా సరే మంచిదేనండి. అయితే మనము ఒక రెండు మొక్కలు పెట్టుకున్న చాలండి, మనం చక్కగా పండ్లు అయితే నిత్యము తీసుకోవచ్చండి వీటి నుంచి. మాకు ఎప్పుడు కూడా నేను పండ్లన్నీ అయిపోయాక మొత్తం కాపు అయిపోయాక నేను మన్ మంచిగా ప్రూనింగ్ చేసేస్తానండి. మొక్క అంతా కటింగ్ చేసేస్తే చక్కగా మనకి మళ్ళీ ఒక పదిహేను రోజులకి పూత అయితే స్టార్ట్ అయిపోతుందండి. చాలా బాగా మనము మల్బరీస్ అయితే ఈజీగా పండించేసుకోవచ్చండి మన మేడ మీదే. కుండీలో కూడా, అది కూడా కుండీలో చక్కగా మనమైతే పండ్లు అయితే తీసుకోవచ్చండి. చూస్తున్నారు కదా మీరే, ఇంతకు ముందు వీడియో చేశానండి ఈ మొక్క ప్రూనింగ్ చేయడము, అలాగే ఇంకొక మొక్కని నేను రీపాటింగ్ చేయడము. చూసారా ఎన్ని వచ్చాయో, రీపాటింగ్ చేయడం కూడా మీకు వీడియో చేశానండి. చూసాను చూసారు కదా, చాలా మల్బరీస్ అయితే కోసుకున్నామండి. నాకైతే చాలా ఆనందం వేసిందండి మల్బరీస్ని చూసాక. ఎప్పుడు ఆ కోస్తూ ఉంటాము, కానీ ఒక ఐదారు పండ్ల వరకే కోస్తూ ఉంటాము.
అవి అప్పుడప్పుడు ముగ్గి అనమాట. ఇప్పుడు ఒకేసారి పెద్దదయ్యింది కదండి చెట్టు, కాస్త ఒకేసారి ఎక్కువ పండ్లు అయితే వచ్చాయండి. ఇంకా బోల్డెన్ ఉన్నాయి. బ్లాక్గా అయిన వరకే నేను కోసానండి, ఇంకా చాలా ఉన్నాయి. ఒక రెండు మూడు సార్లు హార్వెస్ట్కి అయితే వస్తాయండి. వీటిని చక్కగా హార్వెస్ట్ చేశాక మళ్ళీ మొత్తం మొక్క అంతా ప్రూనింగ్ అయితే చేసేస్తానండి. ఇంతేనండి. మీరు కూడా చక్కగా ఒక రెండు మల్బరీస్ మొక్కను పెట్టుకుంటే చక్కగా మీ పిల్లలకైతే మీరు పండ్లు అందించవచ్చండి. ఇవి ఎక్కడ బయట అయితే దొరకవండి, రిచ్ ప్రోటీన్స్ అయితే ఉంటాయి. ఓకేనండి, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోక సమస్త సుఖినోభవత్. బాయ్ అండి, బాయ్ బాయ్.